Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను గోదావరి జిల్లాలో ఉన్న ఒక ఫేమస్ టెంపుల్ని చూపిస్తున్నాను. అదే ద్వారపూడి పుణ్యక్షేత్రం. మేమైతే బైక్ మీద వచ్చామండి. రాజమండ్రి నుంచి ద్వారపూడికి ఇరవై కిలోమీటర్స్ ఉంటుంది. ద్వారపూడి శ్రీ అయ్యప్ప స్వామి ఆలయానికైతే వచ్చామండి. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్న రథం కనిపిస్తున్నది కదా, ఈ రథం అనేది ఇక్కడ ప్రైమరీ అట్రాక్షన్ అనమాట. అయ్యప్ప అనగానే వెంటనే జ్ఞాపకం వచ్చేది శబరిమల క్షేత్రం. ఆ క్షేత్రం కేరళ రాష్ట్రంలో ఉంది. అయితే అయ్యప్ప గుడి అనుకోగానే శబరిమలతో పాటు వెంటనే గుర్తుకొచ్చే ఆలయం ద్వారపూడి ఆలయం. ద్వారపూడి ఆలయ విశేషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతకుముందు ఈ ద్వారపూడి ఆలయాన్ని ఆంధ్ర వైకుంఠం అని పిలిచేవారు. ఇప్పుడు ఆంధ్ర శబరిమలగా ప్రాముఖ్యం చెందుతుంది. ఎవరైతే అయ్యప్ప స్వామి మాల వేస్తారో ఆ స్వాములు శబరిమల వెళ్ళలేకపోతే ఈ ద్వారపూడికి వస్తారనమాట. ఈ ద్వారపూడికి వచ్చి మాలని విరమించుకుంటారు. శబరిమల వెళ్ళొచ్చిన తర్వాత ద్వారపూడి టెంపుల్కి వస్తారంట. అంత ఫేమస్ అండి ఈ టెంపుల్. ఈ మధ్యకాలంలో ఈ టెంపుల్ చాలా చాలా ఫేమస్ అవుతుంది. పక్క రాష్ట్రాల నుండి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు. కేవలం అయ్యప్ప స్వామి టెంపులే కాకుండా దుర్గమ్మ టెంపుల్, సాయిబాబా టెంపుల్, ఇంకా శివాలయం, చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయండి. మీకైతే చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడైతే గుడి లోపలికైతే వెళ్తున్నామండి. ఆలయ ప్రాంగణంలో ముప్పై అడుగులకు పైగా ఎత్తు ఉన్న ఒకే విగ్రహంలో కొలువుదీరిన శివకేశవుల విగ్రహం ఉందండి. అలాగే ఇక్కడ వినాయక స్వామి వారి గుడి కూడా ఉంది. యాక్చువల్గా అయితే మేము గుడికి రావడం లేట్ అయిందండి, ఎందుకంటే ట్రాఫిక్ ప్రాబ్లం వల్ల. సో గుడి గేట్లు అయితే క్లోజ్ చేసేసారు. వీలైనంత వరకే వీడియోస్ తీసానండి. ఈ ఆలయం ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఓపెన్లో ఉంటుందండి. అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఓపెన్లో అయితే ఉంటుంది. మీరైతే ఈసారి వచ్చినప్పుడు ఎర్లీగా అయితే రండి. శ్రీ వినాయక స్వామి వారి విగ్రహం అయితే ఉందండి ఇక్కడ. చాలా పెద్ద విగ్రహం, సింహం కాండ్రించినట్టు ఉంది కదండి. ఇదైతే ఆలయ ముఖద్వారం. దీని పక్కనే చాలా ఎత్తైన కుమారస్వామి విగ్రహం కూడా ఉంది. ఇక్కడే శ్రీ శ్రీ మంజునాథ ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలో ప్రత్యేక వంతెన కట్టించారు. ఆ వంతెన ఆలయం చుట్టూరు ఉంటుంది. ఇదిగోండి చుట్టూరు అయితే చూపిస్తున్నాను కదా, ఇదే వంతెన. ఎవరైతే స్వామివారి మాల వేస్తారో లేదంటే ఎవరైతే భక్తులు ఉన్నారో ఆ భక్తులు ఆలయాన్ని చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి వీలుగా ఉంటుందని ఈ వంతెన కట్టించారు. ఇదిగోండి ఇక్కడైతే కలశాలు కనిపిస్తున్నాయి. ఇవి ఏంటంటే మహాకుంభాభిషేకం జరుగుతుందండి. అంటే వెయ్యి ఎనిమిది కలశములతో అన్ని దేవాలయాలకు కుంభాభిషేకం చేస్తారండి. శబరిమలలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా పద్దెనిమిది మెట్లు ఉంటాయి. అయ్యప్ప స్వామిని చేరుకోవడానికి ఇరుముడితో వచ్చిన భక్తులు మాత్రమే ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి అనుమతిస్తారు. మిగిలిన వారు మరో మార్గంలో స్వామివారిని దర్శించుకోవచ్చండి.
ఇప్పుడైతే అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడానికి లోపలికైతే వెళ్తున్నాము. చెప్పాను కదండి, మేము లేట్గా రావడం వల్ల గుడి అయితే క్లోజ్ చేశారు. ఇక్కడైతే స్వామివారిని సెల్ ఫోన్తో ఫోటోలు తీయరాదు అనేసి రాసిందండి. మొబైల్ ఫోన్ అయితే not allowed అండి గర్భగుడిలోకి. ఫొటోస్ మరియు వీడియోస్ అయితే తీయకూడదు. గుడి లోపల స్వామివారు అయితే చాలా బాగుంటారు. అలాగే దక్షిణలు, కానుకలు, ముడుపులు ఏవైనా ఉంటే హుండీలో వేయాలని ఉందండి ఇక్కడ. ఈ ఆలయాన్ని తమిళనాడు నుంచి వచ్చి ద్వారపూడిలో స్థిరపడిన ఎస్ఎల్ కనకరాజు అనే వస్త్ర వ్యాపారి నిర్మించబడింది. ఆ వస్త్ర వ్యాపారి సంకల్పంతో పాటు కొంతమంది దాతలు కూడా విరాళాలు ఇవ్వడంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ ఆలయాన్ని శంకుస్థాపన చేసి ఆలయాన్ని నిర్మించారు. అయ్యప్ప స్వామి టెంపుల్ ఎదురుగా శ్రీ పంచముఖ వినాయక స్వామి వారి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ ఎవరైతే తులాభారం సమర్పించాలని అనుకుంటున్నారో, దేవుడికి కానుకలు సమర్పించాలని అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇక్కడ తులాభారం వేయడానికి అవకాశం ఉంది. సంతానం లేనివారు ఈ స్వామిని వేడుకుంటే పిల్లలు కలుగుతారని భక్తుల నమ్మకం. అలా సంతానం కలిగిన తరువాత మళ్ళీ స్వామి సన్నిధికి వచ్చి పిల్లల సమాన బరువుతో ఉన్న ధనాన్ని కానీ లేదా ఏదైనా వస్తువు కానీ పటికి బెల్లంతో కానీ తులాభారం సమర్పించి మొక్కు తీర్చుకుంటారు. ఇక్కడైతే మా అక్క వాళ్ళ బాబుది తులాభారం జరుగుతుందండి. ఇది ఎప్పుడంటే కరోనా సిచ్యువేషన్ టైంలో అప్పుడు తీసిన వీడియో క్లిప్స్ని యాడ్ చేశానండి, అంటే మీరు చూస్తారని చెప్పి. బాబు ఎంత వెయిట్ ఉన్నాడో అంత వెయిట్తో సమానమైన పటికే బెల్లాన్ని అయితే తులాభారం సమర్పించాము. ఇప్పుడైతే ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనేసి చుట్టూరు తిప్పమన్నారండి ఇలాగా. ఇదిగోండి మా అక్క బావగారు, మా మమ్మీ డాడీ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారండి. ఇలా తిప్పుతున్నా సరే మా చంటోడైతే అస్సలు భయపడలేదండి, అలా చూస్తూనే ఉన్నాడు. ఇదే అనుకుంటా అయ్యప్ప స్వామి మహిమ అంటే. పటికి బెల్లాన్ని కొంతమందికి పంచిపెట్టి మిగిలినది స్వామివారికి ఇస్తారు. తులాభారం అనేది ఈ విధంగా జరుగుతుంది. ఈ ఆలయంలో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అన్నదానం జరుగుతుందండి. ఇప్పుడైతే మిగిలిన ఆలయాలు చూపిస్తానండి. రైట్ సైడ్ అయితే శ్రీ నాగదేవి దేవాలయం ఉంది. శ్రీ ఆత్మలింగ దేవాలయం, శ్రీ లక్ష్మీ కుబేర దేవాలయాలు కూడా ఉన్నాయి. శ్రీ నాగదేవి దేవాలయం పక్కన శ్రీ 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 పెద్ద అంకాల పరమేశ్వరి దేవాలయం ఉంది. మరెక్కడా లేని విధంగా అమ్మవారికి ఇష్టమైన ఉప్పు అభిషేకం వలన ఉప్పు వలె కష్టాలు కరిగి కోరిన కోరికలు తీర్చే అంకాలమ్మ పరమేశ్వరి అమ్మవారు. ఇదిగోండి ఈ విధంగా అమ్మవారికి ఉప్పుతో అభిషేకం చేస్తారు. అమ్మవారికి ఈ విధంగా ఉప్పు అభిషేకం చేయడం వల్ల మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక్కడైతే సాయిబాబా స్టాట్యూ ఉంది. ఇంకా అన్ని దేవుళ్ళ స్టాట్యూస్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా పద్దెనిమిది లింగాలతో ఉన్న శివాలయం అయితే ఉంది ఈ లోపల ఇటువైపు రైట్ సైడ్.
శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా ఉంది. అలాగే నంది విగ్రహం కూడా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా ఉంది ఇక్కడ. అలాగే గార్డెన్ కూడా ఉంది. ఈ టెంపుల్లో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. అంటే స్నానాల గదులు, లగేజ్ పెట్టుకోవడానికి, అలాగే అక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా రెంట్కి ఇస్తారండి. ఇదైతే స్టూడియో అండి. అంటే ఇక్కడ ఫొటోస్ అవి దిగుతారు కదా. ఇక్కడైతే చిన్ని మణికంఠ స్వామి ఫోటో ఉంది. ఇదైతే స్వామివారి ప్రసాదం తీసుకునే కౌంటర్. ఇక్కడ ప్రసాదాలు తీసుకోవచ్చు. ఈ ద్వారపూడి ఆలయంలో కొలువైన శనిదేవునికి తైలాభిషేకం చేస్తే శనిదేవుడు ఎలాంటి ఇబ్బంది కలిగించడని భక్తులు నమ్ముతారు. ఇప్పుడైతే ద్వారపూడి శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయానికి ఎలా వెళ్ళాలో చూద్దాం. రోడ్డు మార్గ ద్వారా అయితే రాజమండ్రి, సామర్లకోట, కాకినాడ వంటి సమీప పట్టణాల వరకు చేరుకొని అక్కడి నుంచి నేరుగా బస్సుల్లో కానీ ప్రైవేట్ వాహనాల్లో కానీ చేరుకోవచ్చు. ఇక రైలు మార్గం ద్వారా వెళ్ళాలంటే ద్వారపూడిలో రైల్వే స్టేషన్ ఉంది. అయితే ఇక్కడ పాసింజర్ రైళ్లు మాత్రమే ఆగుతాయి. ఎక్స్ప్రెస్ రైళ్లు వచ్చే ప్రయాణికులు రాజమండ్రి లేదా సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఆటోలో లేదా బస్సుల్లో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇక విమాన మార్గం ద్వారా అయితే ద్వారపూడికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజమండ్రి విమానాశ్రయం నుంచి క్యాబ్లో అక్కడి నుంచి ద్వారపూడి చేరుకోవచ్చు. సో ఇదండి ఆంధ్ర శబరిమల ద్వారపూడి అయ్యప్ప స్వామి ఆలయం విశేషాలు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.